మహారాజా, మీకు అనిపిస్తుందా మీరు ఏ నిర్ణయం తీసుకున్నారో అది సరైందేనని? మీరు ఒకసారి మళ్ళీ ఆలోచించుకోండి.
ఏ నిర్ణయం మాది కాదు, ఆ జగన్మాతది. ఇక మేము దాన్ని పాటిస్తాము. జగన్మాత కోరుకుంటోంది మేము ప్రజల మధ్యలో ఉండి వాళ్ల సమస్యలను అర్థం చేసుకోవాలని. మేము అలాగే చేస్తాము. మహారాణి చిన్నాదేవి, బహుశా మీకు గుర్తులేదనుకుంటాను. ఒక రాజు భుజాల మీద ఎన్నో బాధ్యతలుంటాయి. మాకు కూడా కొంచెం విరామం దొరుకుతుంది.
అలాగే మహారాజా.
ఇక మూడు రోజుల పాటు ఎలాంటి రాజదర్బారు ఉండదు. చర్చలు గాని, అలాగే ఏదైనా ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాలన్న ఒత్తిడి ఉండదు. అలాగే ఏదైనా కుతంత్రం గురించి బెంగ ఉండదు. కేవలం సాధారణ మనుషుల్లాగే స్వచ్ఛమైన వాయువును ఆనందిస్తాము.
అయ్యయ్యో, మా మహారాజు మహారాణి వనవాసానికి వెళ్తున్నారా? ఇక మేము ఈ భవనంలో ఎలా ఉండగలం?
ఏడవడం ఆపేయండి. మేము కేవలం మూడు రోజుల పాటే వెళ్తున్నాం. త్వరలోనే మళ్ళీ తిరిగి వస్తాం.
మమ్మల్ని కూడా మీ వెంట తీసుకెళ్ళండి మహారాజా. మేమంతా మీకు సేవ చేస్తాం. మీరు భోజనం చేసిన తర్వాత వేడి నీళ్లు అవసరం అవుతాయి. మీరు పడుకోవడానికి ముందు సుగంధ తైలంతో మీ తలకు మర్దన చేయాల్సి ఉంటుంది మహారాజా. మీ కాళ్ళు చేతులు పట్టాల్సి ఉంటుంది.
ఇక మహారాణి చిన్నదేవి జుట్టుని నేను లేకుంటే దువ్వుకోవడం చాలా కష్టం.
మహారాజా, వీళ్ళందరూ ఎంత స్వామి భక్తులు. మనం వీళ్ళందరినీ మన వెంట తీసుకెళ్ళలేమా?
లేదు మహారాణి చిన్నాదేవి, అది జగన్మాత ఆజ్ఞను ఉల్లంఘించటమవుతుంది. తల్లి కోరుకుంటోంది మేము ఒక సాధారణ జీవితాన్ని గడపాలని, పండిత రామకృష్ణలాగా. ఇక మేము అలాగే ఉంటాం. పండిత రామకృష్ణ నివాసంలో దాసదాసీలెవరూ లేరు. ఇక మనం వీళ్లనెలా తీసుకెళ్లగలం? ఇక మీరంతా రాబోయే మూడు రోజులు పండిత రామకృష్ణ తన కుటుంబంతో ఇక్కడే ఉంటారు. మా కోరిక ఏంటంటే మీరందరూ వాళ్ళకి మంచి సేవ చేయాలని. మీ వల్ల ఎలాంటి తప్పు జరగకూడదు.
విజయనగర మహారాజు పండిత రామకృష్ణ వేంచేస్తున్నారహో!
పండిత రామకృష్ణకి స్వాగతం. పదండి.
మీ అందరికీ స్వాగతం.
విజయనగర రాజ్యానికి కొత్త మహారాజుకి స్వాగతం. ఇప్పుడు మీకు తెలుస్తుంది పండిత రామకృష్ణ, ధనం, సంపద, సమృద్ధి, ఐశ్వర్యం ఇంకా పదవితో పాటు ఒక మహారాజు ఎదురుగా ఎన్ని సవాళ్లుంటాయో. ఇంకే మీరు చూసుకోండి తమరి రాజకీయ కర్తవ్యాన్ని. మేము మీ ఇంటికి వెళ్తున్నాం, స్వచ్ఛమైన గాలిలో ఊపిరి పీల్చుకోవడానికి. <laughs>
శివ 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 శివ. ఇదంతా చూడ్డానికి ముందే నేను గుడ్డివాణ్ణి ఎందుకు కాలేకపోయాను?
గురువర్యా,
క్షమించండి మహారాజా, క్షమించండి. ఎందుకంటే నేను మిమ్మల్ని ఎప్పుడూ వైభవంతో ఉండడం చూశాను, వృద్ధి సిద్ధితో పరిపూర్ణంగా చూశాను, విజయనగర సామ్రాట్ రూపంలో చూశాను. ఈరోజు మిమ్మల్ని ఇలా చూడడంతో క్షమించండి, నేను కొంచెం భావాల్లో మునిగిపోయాను మహారాజా.
మహారాజు ఇప్పుడు మేము కాదు గురువర్యా. రాబోయే మూడు రోజుల దాకా పండిత రామకృష్ణ ఇక్కడ మహారాజు. ఇక మేము పండిత రామకృష్ణకి ప్రత్యేక సలహాదారుగా ఉంటాము. అలాగే ఆశిస్తున్నాము మీరు ఇంకా మహామంత్రి గారు వీరికి సహాయం చేస్తారని.
రాజపదవిని అవమానించడం అంటే మొత్తం రాజ్యాన్ని అవమానించడం అవుతుంది. సైనికులారా, కృష్ణదేవరాయల్ని వెంటనే బంధించండి.
పండిత రామకృష్ణ!
అలాగే తమరి ఆజ్ఞ మహారాజా.
మా
కాదు, శ్రీకృష్ణదేవరాయలు గారు, కాదు, ప్రత్యేక సలహాదారుడు గారు,
గురువర్యా, మాకు మాటివ్వండి.
నేను మీకు మాటిస్తున్నాను.
<laughs> అద్భుతం. సెలవివ్వండి.
మహారాజా, అంటే కృష్ణదేవరాయలు గారు, తమరి రథం సిద్ధంగా ఉంది.
మహామంత్రి గారు, గుర్తుంచుకోండి, ఇప్పుడు మేము సాధారణ వ్యక్తిమి. ఇక తనలాగే జీవిస్తాము. అంటే తనలాగే నడిచి వెళ్తాము. అన్నట్టు ఒక్క విషయం, మేము పండిత రామకృష్ణ నివాసంలో ఉంటున్నాము. ఇది రహస్యంగా ఉండాలి. లేదంటే విజయనగర ప్రజలు మమ్మల్ని సాధారణ వ్యక్తుల్లా బతకనివ్వరు.
మీరు నిశ్చింతగా ఉండండి కృష్ణదేవరాయలు గారు.
సెలవివ్వండి మహారాజా.
నీ వినాశనానికి పునాది నేను ఈ రోజు నుంచే వెయ్యాల్సుంటుంది రామకృష్ణ పండితుడా. ఆగండి మహారాజా,
చెప్పండి గురువర్య,
ఒక్క క్షణం.
చెప్పండి.
రామకృష్ణ పం మహారాజా, మహారాజా, ఒక అతి ముఖ్యమైన పనుంది. రాజ్యానికి సంబంధించిన ఒక మహత్తరమైన నిర్ణయాన్ని మీరు ఇప్పుడే వెంటనే తీసుకోవాలి.
నాకు కూడా మీతో ఒక అతి ముఖ్యమైన పనుంది గురువర్య.
చెప్పండి.
అసలు నేను ఏం తెలుసుకోవాలనుకుంటున్నానంటే, నిన్న రాత్రి మీరు పాడుబడిన గుహలో ఏం చేస్తున్నారు? మీరు వీళ్లతో కలిసి రాజహత్యకు కుతంత్రం చేశారు. ఇక దీనికి కేవలం ఒకే ఒక్క శిక్ష, మరణశిక్ష. ఇతన్ని ఇప్పుడే ఈ క్షణమే ఉరికొయ్యకు వేలాడదీయండి.
ఏం లేదు మహారాజా.
ఏం లేదా?
చెప్తాను మహారాజా, చెప్తాను. అదేంటంటే మహారాజా, నిన్న మా నివాసంలో ఎవరో సందేశాన్ని చుట్టచుట్టి రాయి విసిరారు. అందులో ఏం రాసిందంటే మహారాజు శ్రీకృష్ణదేవరాయల ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని. ఇంకో విషయం కూడా రాశారు, ఇంకా వివరాలు కావాలంటే పాడుబడిన గుహ దగ్గరకి రా అని. అందుకే వెళ్ళిపోయాను. నేను వెళ్ళగానే కొందరు అజ్ఞాత వ్యక్తులు నన్ను చుట్టుముట్టారు. అలా చుట్టుముట్టి నాపై దాడి చేశారు. దాడి చెయ్యగానే మహారాజా, వాళ్ళు చంపేసేవాళ్లే మహారాజా. ఆ భగవంతుడు సాక్షాత్తు శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన కృప చూపించాడు. నేను బతికిపోయాను.
మీ నివాసంలో కూడా ఎవరో రాయి విసిరారా? నాకేమనిపిస్తుందంటే ఇక ఈ విషయం గురించి కొత్వాల్ మహాశయుడే ఏదైనా ప్రగతి చూపిస్తాడని.
అవును.
లోపల పదండి. ఏంటి గుసగుసలాడుతున్నారు? క్షమించండి మహారాజా. గురువర్యా, మహారాణి శారదాదేవి ఇప్పుడే తెలుసుకోవాలనుకుంటోంది. మీకు అంత ముఖ్యమైన పనేముంది? మీరు మహారాజుతో దర్బారులో కాకుండా ఇలా రాజభవనంలోని ప్రాంగణంలో ఎందుకు విచారించడం మొదలుపెట్టారు?
రామా, నన్ను బయటికి తీయి, నాకు ఊపిరాడడం లేదు. రామా, శారద స్వరం చూసావా? తన్ను తాను చిన్నదేవి కంటే తక్కువగా అనుకోవడం లేదు.
మహారాణి శారదాదేవి గారు, మీరు చెప్పింది నిజమే.
సైనికులారా, రాణివాసానికి నన్ను తీసుకెళ్ళండి. నేను అలసిపోయాను.
సెలవివ్వండి.
అలాగే
గురువర్య, మంత్రివర్య, మీరిద్దరూ ప్రత్యేక మంత్రణాలయంలో నా కోసం ఎదురు చూడండి. నేను కాసేపట్లో అక్కడికి వచ్చేస్తాను.
తమరి ఆజ్ఞ మహారాజా.
అలాగే మహారాజా.
రాబోయే మూడు రోజుల దాకా ఇదే మనిద్దరి నివాసం. అయినా మెచ్చుకోవాల్సిందే మహారాణి గారు. పండిత రామకృష్ణ మన ప్రత్యేక సలహాదారుడు, మన అష్టదిగ్గజుడు. అయినప్పటికీ ఒప్పుకోవాల్సిందే, ఆయన చాలా సాధారణ జీవితాన్ని గడుపుతున్నాడు.
అవును మహారాజా.
ఏ ఏమై ఏమైంది?
మహారాజా,
బ బల్లి. మాకిప్పుడు అర్థమైంది. విజయనగర రాజ్య మహారాణి అంటే గతంలో అలాగే భవిష్యత్తులో ఒక చిన్నపాటి బల్లిని చూసి భయపడిపోతుందని.
మహారాజా.
మహారాణి గారు, వంటగది అటువైపుంది. ఇక ఈ బల్లి మీ మార్గంలో లేదు. వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. అలాగే మా కోసం ఏదైనా రుచికరమైన వంట చెయ్యండి. ఈరోజు దర్బారుకెళ్ళాలి, మొదటి రోజు. ఆలస్యం కాకూడదు, మేం ప్రత్యేక సలహాదారులం కదా.
అలాగే అలాగే మహారాజా, అలాగే మహారాజా.
వస్తాము.
అన్నట్టు రాణి వస్త్రాల్లో మీరు అత్యంత అందంగా కనిపిస్తున్నారు.
అన్నట్టు రాజవస్త్రాల్లో మీరు కూడా చాలా చాలా ఆకర్షణీయంగా ఉన్నారు.
ఏమైంది? దానికి దానికే భయపడిపోయావు చిన్నపిల్లలాగా. నీతో పాటు నన్ను కూడా భయపెట్టేశావు. ఏంటి, నాకు ఆలస్యం అవుతుంది, నేను వెళ్తున్నాను.
అప్రమత్తంగా ఉండండి, విజయనగర మహారాజు వేంచేస్తున్నారహో! మహారాజు శ్రీ పండిత రామకృష్ణకే, మహారాజు శ్రీ పండిత రామకృష్ణకే, మహారాజు శ్రీ పండిత రామకృష్ణకే, మహారాజు శ్రీ పండిత రామకృష్ణకే.
జై! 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 అద్భుతం పండిత రామకృష్ణ.
కోత్వాల్ గారు, నిన్న రాత్రి ఆ పాడుబడిన గుహలో ఏం జరిగిందో నాకు బాగా తెలుసు. ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు?
మహారాజా, వాళ్ళు మన నగరంలోని యువకులే. ఎవరో వ్యక్తి వాళ్ళను మూర్ఖులను చేసి తన స్వార్థాన్ని చూసుకున్నాడు.
దయచేసి వివరంగా చెప్తారా?
కొత్వాల్, మహారాజు గారికి అర్థమైపోయింది.
అలాగే మంత్రివర్య.
అంటే దీని అర్థం రాయి ద్వారా సందేశం పంపించడం ఒక పథకం. తను నన్ను పాడుబడి గుహలోకి రమ్మనాలనుకున్నాడు.
అలాగే నన్ను కూడా కొట్టి కొట్టి శరీరం మొత్తం వాయగొట్టారు.
మంత్రివర్య, మన గూఢచారుల సహాయంతో వెంటనే కనుక్కోండి అశ్వసైన్యం సైన్యాధ్యక్షుడు ఈ కుతంత్రంలో భాగస్వామి అవునో కాదో.
మహారాజా.
అలాగే ఇది కూడా కనుక్కోండి, తను నన్ను అపహరించాలనుకున్నాడా లేక గురువర్యులనా?
అవును మహామంత్రి గారు, నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను.
అలాగే మహారాజా.
గురువర్య, మీరు నాకు ఎలాంటి ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నారు?
ఆ మహారాజా మహారాజా మీరు నగర వ్యాపార మండలికి సంబంధించిన ఒక ముఖ్య నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఏంటంటే వాళ్లకు రాజ్యం తరఫున ఏ సౌకర్యాలు, ఏ సంరక్షణ లభిస్తుందో దానికి బదులుగా వ్యాపారులు చాలా తక్కువ సుంకం చెల్లిస్తున్నారు. దాంతో రాజకోశాగార భర్తీ తగ్గిపోతూ వస్తోంది. ఎప్పుడైనా మనం సుంకం పెంచడం గురించి మాట్లాడితే వ్యాపారులు ఏదో సాకులు చెప్పి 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 సుంకానికి గడువు సమయాన్ని పెంచుకుంటూ ఉన్నారు. నా అభిప్రాయం ప్రకారం వాళ్లకు ఇంకా సమయం ఇవ్వడం మంచిది కాదు. వాళ్ళు త్వరగా, అతి త్వరగా సుంకం చెల్లించాలని ఆదేశం ఇవ్వడం మంచిది.
అలాగే, వ్యాపారులు వ్యాపారం చేసి సంపాదిస్తున్నారంటే వాళ్ళు సుంకం కూడా చెల్లించి తీరాలి.
రామకృష్ణప్ప మహారాజా మహారాజా మీరు ఈ ఆదేశపత్రం మీద రాజకీయ ముద్ర వేసి ఆదేశం ఇవ్వాల్సి ఉంటుంది.
సరే గాని రాజకీయ ముద్ర ఎక్కడుంది?
ఓ బయలుదేరాడు మహారాజు కావాలని. మహారాజా, ఈ రాజకీయ ముద్రుంది కదా, అది ఎప్పుడు మహామంత్రి గారి దగ్గర సురక్షితంగా ఉంటుంది.
మంత్రివర్య,
తమరి ఆజ్ఞ మహారాజా.
ఈ ముద్ర నువ్వు నీ వినాశనం కోసం వేశావు రామకృష్ణ పండితుడా.
మహారాజా, ఇది మన మంజూరు కార్యాలయం. ఈయన మన తాత్కాలిక మహారాజు, మహారాజు పండిత రామకృష్ణ.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు. మీ ముఖ్య అధికారిని కలవాలి.
మీ కార్యాలయం వచ్చేసింది. ఈరోజు కార్యాలయానికి వెళ్లాల్సిన మార్గం గుర్తులేదా? మర్చిపోయారా?
అరే అది వదిలేయండి వదిలేయండి. మొత్తానికి మొత్తానికి నేను వచ్చేసాను కదా. మహామంత్రి గారు, గురువర్య, పండిత రామకృష్ణ గారు, మీరిక్కడా? మహారాజు గారు కూడా మీతో పాటు ఇక్కడికి వచ్చారా?
మహారాజా, ఈయన మధుసూదన్ గారు, ఇక్కడి ముఖ్య అధికారి. మహారాజు శ్రీకృష్ణదేవరాయల తండ్రి కాలం నుంచి ఈయన ఇక్కడే పనిచేస్తున్నారు. అలాగే మన మహారాజు గారు కూడా ఈయన్ని ఎంతగానో గౌరవిస్తూ ఉంటారు.
రండి, నా ప్రత్యేక గదిలోకి వెళదాం రండి.
ఆ పదండి
మధుసూదన్ గారు, మీ గది ఇక్కడ కాదు, అక్కడుంది.
అవునవును, మర్చిపోయాను. రండి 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 రండి.
పదండి.
నేను మీకు ఏ విధంగా సేవ చేయగలను?
మధుసూదన్ మహాశయ, మీ ఈ బల్ల మీద మరీ ఇన్ని పుస్తకాల కుప్ప ఎందుకుందండి?
పండిత రామకృష్ణ గారు, ప్రస్తుతం ఈ పుస్తకాల మీద నేను హస్తాక్షరం చెయ్యడం మిగిలిపోయింది. మహారాజు దర్బారులో ఏమేం మంజూరు చేస్తారో వాటి మీద నా హస్తాక్షరం లేనంత వరకు అప్పటి వరకు ప్రజలకు అందదు. మహారాజు నాకు చాలా ముఖ్యమైన బాధ్యతను అప్పగించారు.
మరి మీరు హస్తాక్షరం ఎందుకు చేయడం లేదు?
నేను చేయాలనే అనుకుంటున్నాను, కానీ నాకున్న మర్చిపోయే అలవాటు కారణంగా చెయ్యలేకపోతున్నాను. ఒకసారి కలం మర్చిపోతాను, ఒక్కోసారి సిరా. ఎప్పుడైనా కలం సిరా రెండూ తీసుకొచ్చినా కూడా ఏదో ఒకటి మర్చిపోతాను. నేనేం చెయ్యాలో ఏంటో. <laughs> నేనేం చేయను చెప్పండి, నాకు వృద్ధాప్యం వస్తోంది కదా.
మధుసూదన్ మహాశయ, అసలు మీకు కొంచెమైనా అర్థమవుతుందా? మీకున్న ఈ మర్చిపోయే అలవాటు కారణంగా మంజూరు కోసం ఎదురు చూస్తున్న ఎంతోమంది నాగరికులకు ఎన్ని సమస్యలు కలుగుతున్నాయో.
పండిత రామకృష్ణ గారు, మీరు మనసులో పెట్టుకోకండి, నేను మీ ఎదురుగానే హస్తాక్షరం చేస్తాను.
అయ్యయ్యో, వద్దొద్దు మధుసూదన్ మహాశయ, దయచేసి మీరే మనసులో పెట్టుకోకండి. ఎందుకంటే ఈ వయసు తమరు పనిచేసేది కానే కాదు కదా, ఇది విశ్రాంతి తీసుకునే వయసు. ఇక అందుకే తాత్కాలిక రాజునైనందుకు నేను మీకు విశ్రాంతిని ఇవ్వాలని కోరుకుంటున్నాను. మంత్రివర్య, ఇతని పదవిలో ఎవరైనా నవ యువకుల్ని నియమించండి.
మహారాజా, ఏమిటి?
అలాగే అరవై ఐదేళ్ల వయసు కంటే ఎక్కువ వయసున్న రాజకీయ అధికారులందరినీ సేవలోంచి తొలగించి తీరాలి. అలాగే వాళ్ల స్థానంలో కూడా నవ యువకుల్నే నియమించాలి.
ప్రస్తుతం నాకు యాభై ఆరేళ్లే కదా.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఒక్క క్షణం ఆగండి పండిత రామకృష్ణ గారు. బహుశా మీకు తెలియదు అనుకుంటాను, నన్ను ఈ పదవిలో నుంచి పదవీచ్యుతుణ్ణి చేసినందుకు పర్యవసానం ఏమవుతుందో. మహారాజు నాకు ఎప్పటి నుంచి తెలుసో మీకు తెలుసా? మహారాజు అతి చిన్న బాలుడిగా ఉన్నప్పటి నుంచి.
మధుసూదన్ మహాశయ గారు, నా నిర్ణయం వల్ల మీకు లాభమే కలుగుతుంది. ఎందుకంటే మీరు ఇన్ని సంవత్సరాల దాకా రాజ్యానికి సేవ చేశారు. ఇప్పుడు సమయం వచ్చేసింది పదవీ విరమణను ఆనందించడానికి. మంత్రివర్య, అరవై ఐదేళ్ల వయసు కంటే ఎక్కువ వయసు ఉన్న రాజ్యాధికారుల కోసం విరమణ వేతానికి ఏర్పాట్లు చేయండి.
మహారాజా,
దాంతో వీళ్ళందరూ ఎవరి మీద ఆధారపడరు. అలాగే తమ జీవితమంతా ఎంతో తేలిగ్గా అలాగే గౌరవపూర్వకంగా గడపగలుగుతారు.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఇది నాకు బాగా నచ్చింది.
ప్రణామాలు.